యుద్ధంలో తన వారిని చూసినటువంటి అర్జునుడు కృష్ణునితో అంటాడు, నాలో ఏదో అవుతోంది కృష్ణ అంటూ తన యొక్క బాధను వ్యక్తం చేస్తాడు. తనలో జరుగుతున్నటువంటి మార్పులను ఈ శ్లోకంలో వ్యక్తపరుస్తున్నాడు.
सीदन्ति मम गात्राणि मुखं च परिशुष्यति वेपथुश्च शरीरे मे रोमहर्षश्च जायते।
భగవద్గీత మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదవ శ్లోకానికి సర్వేషం స్వాగతం. అర్జునుడు అంటున్నాడు, సీదంతి మమ గాత్రాని, సీదంతి సడలుతున్నాయి, మమ నా యొక్క గాత్రాని శరీర భాగాలు, కృష్ణ నా చేతులు కాళ్ళు వణుకుతున్నాయి, ముఖం చ పరిశుష్యతి నా ముఖము నా నోరు పరిశుష్యతి ఎండిపోతున్నది. తర్వాత వేపదూహ చ శరీరమేహ, అంతేకాకుండా వేపదూహ కంపనాలు కదలికలు షివరింగ్ అవుతుంది. ఎక్కడ? శరీరమే నా శరీరంలో. రోమహర్ష చ జాయతే, రోమహర్ష రోమాలు నిక్కపరుచుకుంటున్నాయి. శ్లోకం యొక్క మొత్తం తాత్పర్యాన్ని చూసినట్టయితే అర్జునుడు కృష్ణునితో అంటున్నాడు, కృష్ణ నా అవయవాలు పట్టుసలుతున్నాయి, నా ఒళ్ళంతా వణుకుతున్నది, నా నోరు ఎండిపోతున్నది, మరియు నా వెంట్రుకలు నిక్కబరుచుకుంటున్నాయి.
गाण्डीवं स्रंसते हस्तात् त्वच्चैव परिदह्यते न च शक्नोम्यवस्थातुं भ्रमतीव च मे मनः।
ఇంకా తన మనసులో కలిగే భావాలను చెప్తున్నాడు అర్జునుడు. గాండీవం స్రంసతే హస్తాత్, హస్తాత్ అంటే చేతి నుండి, పంచమి విభక్తి చేతి ద్వారా చేతి నుండి. ఏంటిది? గాండీవం తన యొక్క ధనస్సు స్రంసతే జారిపోతున్నది, స్లిప్పింగ్ అని చెప్తున్నాడు. త్వక్ష ఇవ పరిదహ్యతే, పరిదహ్యతే అంటే కాలిపోతున్నది. ఏంటి త్వక్ష? నా శరీరము నా చర్మం కూడా కాలిపోతున్నది అని అనిపిస్తుంది. అంతేకాదు కృష్ణ, నచ శక్నోమి అవస్థాతుం, నచ శక్నోమి, శక్నోమి అంటే I can do, నచ శక్నోమి I can't do. ఏంటిది? అవస్థాతుం స్థిరంగా నిలబడలేకపోతున్నాను. భ్రమతి ఇవ చామే మనః, భ్రమతి తిరుగుతున్నది గందరగోళంగా, ఎక్కడ? మే మనః నా మనసులో. ఈ శ్లోక తాత్పర్యాన్ని ఒకసారి చూసినట్లయితే, ఓ కృష్ణ, నా విల్లు నా గాండీవం చేజారిపోతున్నది, మరియు నా చర్మమంతా కూడా మండిపోతున్నది, నా మనసు ఏమి తోచని స్థితిలో అయోమయంగా తిరుగుతున్నది, నన్ను నేను స్థిరంగా ఉంచుకోలేకపోతున్నాను. ఇప్పుడు ముప్పై ఒకటవ శ్లోకాన్ని విందాము.
నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ న చ శ్రేయోనుపశ్యామి హత్వా స్వజనమాహవే.
నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ. నిమిత్తాని అంటే సూచనలు, సంకేతాలు, విపరీతాని విభిన్నమైన, భిన్నమైన, విరుద్ధమైన అంటే ఒకలాంటి అపశకునాలు లాంటివి నాకు పశ్యామి చూస్తున్నాను, కేశవ ఓ శ్రీకృష్ణ. నాచ శ్రేయ అనుపశ్యామి. నాచ శ్రేయ ఏ శ్రేయస్సు కూడా లేనటువంటి, అనుపశ్యామి పశ్యామి అంటే చూస్తున్నాను, పరిశీలిస్తున్నాను, అనుపశ్యామి అంటే గమనిస్తున్నాను, లోతుగా ఆలోచిస్తున్నాను అర్థం. హత్వా స్వజనం ఆహవే. హత్వా హతమార్చడం, స్వజనం తన తన సంబంధికుల వారినే, స్వజనులనే, ఆహవే యుద్ధంలో. ఇప్పుడు ముప్పై ఒకటవ శ్లోకం యొక్క అర్థాన్ని మొత్తం పరిశీలిద్దాము. ఓ శ్రీకృష్ణ, ఓ కేశవ, అంతటా అశుభ శకునములే నాకు కనపడుతున్నవి. ఈ యుద్ధంలో సొంత బంధువుల్ని చంపుకోవడం వలన మంచి ఎలా కలుగుతుందో నేను చూడలేకపోతున్నాను. ఈ వీడియోని లైక్ చేయగలరు, షేర్ చేయగలరు మరియు సబ్స్క్రైబ్ చేయగలరు. ధన్యవాదాలు.